చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు అగ్రవర్ణ కులాలకే పదవులు ఇచ్చారని, బీసీలకు పనిముట్లు మాత్రమే ఇచ్చేవాడని బీసీ జాతీయ వెనుకబడిన తరగతుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య విమర్శించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారన్నారు. నగరంలో కేబీ రెస్టారెంట్లో మీడియా సమావేశం నిర్వహించారు. బీసీలకు సముచిత స్థానం కల్పించిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీనే అని కృష్ణయ్య అన్నారు. పద్దెనిమిది మంది ఎమ్మెల్సీలు ఉంటే అందులో పదకొండు బీసీలకు ఇచ్చారని, అలాగే మంత్రివర్గంలో పదకొండు మందికి మంత్రి పదవులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారన్నారు. అలాగే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి బీసీల పక్షపాతి అని అన్నారు. బీసీలకు పదవులు ఇవ్వడంతో పాటు బీసీల ఆరామ క్షేత్రాల కోసం సొంత నిధులు ఇచ్చి బీసీలను ప్రోత్సహిస్తున్నారని అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి మంచి నాయకుడు ఎప్పుడు గెలవాలని, మంచి మెజారిటీ తీసుకుని రావాలని బీసీలందరూ తోడ్పడాలన్నారు. చంద్రబాబు బీసీలను మోసం చేయడం మాత్రమే తెలుసు అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన నవరత్న పథకాలు ప్రజలందరికీ చేరువయ్యాయన్నారు. ఈ రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు, సంస్కృతి విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బొట్ల సుబ్బారావు, బీసీసీఎల్ నగర అధ్యక్షులు సుతారం శ్రీనివాసరావు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు మనోజ్ కుమార్, తిర్లక శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు పదవులు అగ్రకులాలకు ఇచ్చి పనిముట్టు బీసీలకు ఇచ్చిండు. ఇక్కడ ఇప్పుడు దానికి రివర్స్గా జగన్మోహన్ రెడ్డి పదవులు బీసీలకు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేశాడు. బీ ఎమ్మెల్సీ పదవుల్లో పద్దెనిమిది ఉంటే మొన్న రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో పదకొండు మంది బీసీలకు ఇచ్చాడు. మంత్రి పదవుల లోపల ఇరవై మూడు మంది మంత్రి పదవులు ఉంటే పదకొండు మంది మంత్రి పదవులు బీసీలకు ఇచ్చాడు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది ఇవ్వలేదు, లాస్ట్ మ్యాక్సిమం తొమ్మిది ఒక దశల. కానీ ఇప్పుడు మాత్రం పదకొండు మంది మంత్రులకు ఇచ్చారు, నలుగురు డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక్కరికొకరికి. అదేవిధంగా నూట తొంభై మూడు కార్పొరేషన్లు ఉంటే నూట ఎనిమిది కార్పొరేషన్లు బీసీలకు, అందులో యాభై ఆరు కులాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి యాభై ఆరు కులాల కార్పొరేషన్లు చైర్మన్లు కూడా బీసీలకు, పదమూడు మంది పదకొండు మంది డైరెక్టర్ల చొప్పున యాభై ఆరు కార్పొరేషన్ల డైరెక్టర్లు కూడా మొత్తం బీసీలకు ఇచ్చి ఆ కులాల నాయకత్వాన్ని పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దీర్ఘకాలికంగా ఈ కులాలు అభివృద్ధి చెందాలంటే చదువు మాత్రమే, ఉద్యోగాలు చదువు ద్వారా మాత్రమే వీళ్ళు డెవలప్ అవుతారని ప్రతి ఒక్కరు చదువుకోవాలి పేద కులాల వాళ్ళు. అది కూడా ధనవంతులు చదివే చదువు ఇంగ్లీష్ మీడియం, బీసీలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదివేటట్టు చేసినటువంటి విజన్ కలిగినటువంటి ఓ గొప్ప సంస్కర్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నడిచిన బాటలే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీల పక్షపాతి. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే బీసీలకు ప్రాముఖ్యత ఇస్తుండో అదే అదే దారి లోపల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నాయకుడు. ఈ విషయాన్ని బీసీలందరూ ఈ ప్రాంతంలో ఉన్న ఒంగోలు బీసీలందరూ గ్రహించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా చేశారు. మళ్ళీ ఒకసారి ఆయనను గెలిపించాలి, ఆయన మంత్రి అవుతాడు, ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి పథకాలు వస్తాయి, ఇక్కడ ఫ్యాక్టరీలు పెడతారు, పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దమ్మున్నటువంటి, దర్జా ఉన్నటువంటి మంచి పట్ సమర్థుడైనటువంటి నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించడానికి కృషి చేయాలి. భారీ మెజార్టీతో గెలుస్తాడు, ఎట్లా భారీ మెజార్టీతో గెలిపించాలని ఒంగోలు ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే నంబర్ వన్ చీఫ్ మినిస్టర్. చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించాడు. ఈ డెబ్బై ఆరేళ్లలో ఏ పార్టీ, ఏ ముఖ్యమంత్రి రాజ్యాంగ రచన సమయంలో కూడా బీసీ బిల్లు గురించి చెప్పలేదు. కానీ ఆయన గుర్తించి బీసీల ఆకాంక్షల మేరకు, బీసీ ఉద్యమకారుల ఆకాంక్షల మేరకు ఆయన బీసీ బిల్లు పెట్టించి చరిత్ర సృష్టించాడు. బీసీలు అందరూ కూడా గమనించాలి, మనకు మంచి మార్గం ఏర్పడ్డది, అభివృద్ధికి తోవ ఏర్పడ్డది, మార్గం ఏర్పడ్డది, అభివృద్ధి స్టార్ట్ అయింది. మనం ఇన్ని రోజులు మన పిల్లలు మనం చదవలేదు, మన పిల్లలు చదువు ఈరోజు చదువుతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో టై కట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో మమ్మీ డాడీ అని మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అవుతుంది. కాబట్టి ఈ విషయం లోపల మీరు అందరూ ఇక్కడ ప్రజలందరూ కూడా ఓ మంచి అవకాశం. మనము ఓటు అంటే ఏమనుకుంటున్నాం? తెల్ల కాగితం అనుకుంటున్నాం. ఓటు అంటే తెల్ల కాగితం కాదు, ఓ గొప్ప ఆయుధం. ఆ ఓటు ద్వారానే మీ ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలుస్తారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. అప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, ఉద్యోగాలు వస్తాయి, పదవులు వస్తాయి. మన అదృష్టం దేవుని దగ్గర చేతి వేళ్ళలో నొసటిలో లేదు. మన అదృష్టము మన ఓటు ద్వారానే ఉన్నది. కాబట్టి మన ఓటును తెలివిగా బాలినేని శ్రీనివాసరెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా మంచి అంకిత భావం ఉన్నటువంటి నాయకుడు. వీళ్ళని గెలిపించడానికి ప్రజలందరి మీద ఏమి కత్తులు పెట్టి యుద్ధం చేసేది లేదు, తుపాకులు పట్టి పోరాడేది లేదు. కేవలం ఓటు మన అదృష్టాన్ని, మన పిల్లల అదృష్టానికి ఉపయోగపడే ఈ ఓటును రెండు స్పాన్ గుర్తు కేసి రెండు ఓట్లు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని.
మన ఎలక్షన్లో దీంట్లో రకరకాలుగా టీడీపీ పార్టీ వాళ్ళు ఏదేదో హామీలు, దొంగ హామీలను చూస్తున్నాం, జరగని హామీలని. కానీ ఒక మేనిఫెస్టోకి అర్థం తెలిపింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ మేనిఫెస్టో మరి ఈరోజు పూర్తిగా అమలుపరుస్తున్నారంటే దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, మరి ఇక్కడ అమలుపరచడం జరిగింది. గతంలో మూడుసార్లు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన పెట్టిన మేనిఫెస్టోలో పూర్తిగా ఏది పూర్తిగా నెరవేర్చలే. పేరుకి ఆరు వందల పైచీలకు హామీలు ఆయన చెప్పడం జరిగింది గతంలో. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆయన ఏదైతే మేనిఫెస్టో పెట్టారో పూర్తిగా అమలుపరిచారు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి అత్యధికంగా ఉండే బీసీలు మరి అయితే చేతివృత్తులు కులవృత్తులు చేసుకుంటుంటారు. అటువంటి వారికి ఈరోజు ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు మరి ఎంతో అండగా వారికి ఈరోజు అభివృద్ధి బాటలో వాళ్ళు నడుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు. మరి ఇటువంటి పథకాలని మళ్ళీ మనం అందరం ప్రజలందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా పొందాలంటే తప్పకుండా మనం మరి ఇక్కడ లోకల్లో కూడా మరి ఇక్కడ పో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కూడా బీసీల పట్ల మరి ఎంతో ఆదర అభిమానం చూపిస్తుంటారు. మరి ఈ రోజుకి అదేవిధంగా అన్ని ఏ పదవులైనా కూడా బీసీలకి ఎక్కువగా అవకాశం ఇచ్చే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. తప్పకుండా బీసీలు ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ఎస్సీ మైనారిటీస్ అందరూ కూడా మరి మనకి ఎవరైతే అండగా ఉంటున్నారో, మనకి ఇప్పుడు వరకు ఈ ఐదేళ్ళు ఎంతవరకు మనకి సహాయం చేశారో అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం రుణం తీసుకున్న టైం ఈ ఎలక్షన్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరి ఆయనకి ఓటు వేసి ఆయన్ని మనం మంత్రిని చేసుకుంటే ఇంకా మనకి ఫ్యూచర్లో అందరూ బీసీలు అందరూ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమ పథకాలు పొందుతారని తెలియజేస్తూ.
ఆర్ కృష్ణయ్య గారంటే బీసీ అంటే రెబలు, ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మీద పోరాడే నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. బీసీలను పట్టించుకోకుండా బీసీలను అవమానించి బీసీలని అనగదొక్కే విధంగా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అవన్నీ చూసి ఈ తెలుగుదేశం ప్రభుత్వంతో ఈ చంద్రబాబు నాయుడుతోటి బీసీలకి న్యాయం జరగదని ఆర్ కృష్ణయ్య గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసాడు కాబట్టే బీసీలు అంతా ఒకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు బీసీలు. ఈరోజు రాష్ట్రంలో ఎవరు చెయ్యని విధంగా బీసీలు ఉన్నతంగా బతుకుతానికి బీసీల కార్పొరేషన్స్ ద్వారా ప్రతి ఒక్క కార్పొరేషన్స్ని వాళ్ళ కమ్యూనిటీ ద్వారానే కార్పొరేషన్స్ ఇచ్చాడు కాబట్టి ఆ కమ్యూనిటీ ద్వారానే అన్ని కార్యక్రమాలు, అన్ని లోన్లు అన్నీ జరుగుతున్నాయి. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్స్ ఇచ్చి అందరినీ కార్ ప్రతి కులానికి కార్పొరేషన్స్ ఇచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకు అన్నిటికీ లబ్ధి చేకూరే విధంగా ఒక సంస్కరణలు ఒక తీసుకొని వచ్చి అలా పరిపాలన చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, నా మాజీ మంత్రులు, నాయకులు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు ఏందనేది బీసీలందరికీ తెలుసు. బీసీ సంఘాల్లో ఆర్ కృష్ణయ్య గారు పోరాడేవాళ్ళు. అలాగనే ఇప్పుడు బీసీలకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఏ పని లేదు. ఎందుకంటే అన్ని అడిగిన వరాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కాబట్టి ఈరోజు బీసీలందరూ హ్యాపీగా ఉన్నారు. రేపు రాబోయే కాలంలో బీసీలందరూ కూడా కలిసికట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలాగనే ప్రకాశం జిల్లా టైగర్ శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మనమందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అండగా నిలిచి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.